నిన్న ఎవరైతే తిరుగుబాటు నాయకులని జాగృతి తిరుగుబాటు నాయకులని ప్రెస్ మీట్ పెట్టినరో ఓ అన్నలారా నిజంగా మీకు మనసాక్షి అనేది ఉంటే ఒకసారి మీ మనసాక్షి మీద ప్రమాణం చేసుకొని ఆలోచించండి మీ ఇంట్లో ఉన్న మీ కుటుంబ సభ్యులను అడగండి కవితక్క గారు మిమ్మల్ని ఎక్కడున్న వాళ్ళని ఏ స్థాయికి తీసుకొచ్చిండ్రు మీకు ఏం చేసిండ్రు కవితక్క గారు అనేది ఒకసారి మీ కుటుంబ సభ్యులను అడగండి ఎందుకంటే మీరు ఎవరో భయపెడితే ఎవరో వదిలిన బాణాల లాగా ఈ రోజు మీరు కవితక్క గారి మీద మాట్లాడింది కానీ మీ ఇంట్లో వాళ్ళు మీకు చెప్ చెప్తలేరా మీరు చేస్తుంది నిజంగా అన్యాయం అని ఇది ఒక వెన్నుపోటు అని చెప్పి కవితక్క గారు మిమ్మల్ని ఒక సొంత కొడుకుల సొంత తమ్ములలాగా భావించి మీకు ఎన్ని ఎన్ని లాభాలు చేయలేదన్నా మీకు ఎమ్మెల్యే టికెట్ అడిగితే రాజీవ్ సాగర్ అన్నకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే అసలు ఈ రోజు జగదీష్ రెడ్డి గారికి ఉన్న కవితక్క గారికి విభేదాలు ఎక్కడివి మీకోసం ఎమ్మెల్యే టికెట్ అడుగుతనే కదా ఆ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే కూడా సార్ వెనకాల పడి మీకు ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఇప్పించి స్వయంగా అక్కనే ప్రమాణ స్వీకారానికి వచ్చి నా తమ్ముడు అని చెప్పడం కన్నా నా కొడుకు అని చెప్తే కరెక్ట్ ఏమో అన్నారు అంటే ఈ రోజు మీరు ఒక తల్లికి మీరు ఎంత అన్యాయం చేసిందంటే అన్నం పెట్టిన తల్లికి ఈ రోజు మీరు ద్రోహం చేస్తున్నారు ఒకసారి మీరు ఆలోచించుకోండి అక్కడ ఉన్న ప్రశాంతన్నకి ఏం లబ్ధి కాలేదా మేము మా రూపాయి మా పైసలు ఖర్చు పెట్టినాం మా సమయాన్ని మా మా యవ్వనాన్ని అన్ని మేము జాగృతి కోసం త్యాగం చేసినాం అన్నారు తిరిగి మీకు జాగృతి ఏమి ఇవ్వలేదా ఈ ప్రపంచానికి మీరెవరో తెలియజెప్పింది కవితక్క గారు ఈ జాగృతియే కదా ఆ ప్రశాంతన్నకి కవితక్క గారు ఏం చేయలేదా నీ భార్యకి ఆ రోజు సీట్ ఇప్పించలేదా గెలిపించలేదా ఆ భిక్షపత ఏదైతే మీరు ఇల్లు కట్టుకుంటున్నారో అక్క మీకు సహాయం చేయలేదా నీ పదవి కోసం నీ నీ కార్పొరేషన్ చైర్మన్ కోసం అక్కగారు మాట్లాడలేదా మీ ఫంక్షన్లకు రాలేదా మీకు కష్టంలో ఉన్నప్పుడు మీరు పోటీ చేస్తుంటే అక్క గారు మీకు డబ్బులు లేవంటే మీకు ఫండ్ పంపించలేదా మీకు అక్క ఎన్ని విధాలుగా మీరు జీరో నుండి వచ్చిన వాళ్ళని ఈ రోజు ఈరోజు మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినారు అంటే ఈ ప్రపంచానికి మిమ్మల్ని పరిచయం చేసిన వ్యక్తి ఎవరు అది కవితక్క గారు కాదా ఈ రోజు మీరు హరీష్ రావు గారు ఏదైతే సంతోష్ రావు గారు వదిలిన బాణల్లాగా వాళ్ళు భయపెడితే వాళ్ళు ఎనుకుండి నడిపిస్తే నడుస్తున్నారేదప్ప నిజంగా మీరు ఒకసారి మాలాంటి ఎవరైతే కవిత కార్యకర్తల కవిత అభిమానులు ఉన్నామో మా మెడ మీద కత్తి పెట్టి అక్కకు వ్యతిరేకంగా మాట్లాడమన్నా కూడా మా ప్రాణాన్ని వదులుకుంటామే తప్ప మేము కవితక్క గారికి అసలు ఒక్క మాట కూడా మేము ఎదురు తిరిగి గాని కవితక్క గారికి వెన్నుపోటు గాని అది చెయ్యము మరి మీకెలా చేయబుద్ధ అవుతుంది పద్దెనిమిది సంవత్సరాలు మిమ్మల్ని ప్రతిది మిమ్మల్ని ఒక ఇంటి కుటుంబ సభ్యుల్లాగా చూసిండ్రు కదా ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి ఆత్మ విమర్శ చేసుకోండి పోండి మీరు మీరు పదవుల కోసం పోయినరు ఈ రోజు మీరు ఏదో ఆశించి పోయిన్రు పోండి మీ జాగలో మీరు ఉండు తప్ప కవితక గారిని విమర్శ చేస్తే మొత్తం మీ చిట్టా అంత తెలంగాణ జాగృతి నాయకులు మేము బయట పెడతాం ఖబర్దార్ గుర్తు పెట్టుకోండి జై తెలంగాణ జై కవితక్క